ప్రభు అయిన క్రీస్తు నామములో అందరికీ నా వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈరోజు నేను మీతో మాట్లాడే topic who is like mother, తల్లిని పోలిన వారెవరు? ఎవరున్నారండి భూమిలో? No one can comprehend with the love of the mother. తల్లి ప్రేమలో లేదా ప్రేమకు సాటిని వారు ఈ లోకములో మరెవ్వరు కూడా లేరు. సామెతలు ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం చదువుకుందామా? మైకున్న వాళ్ళు చక్కగా చదవచ్చు, లేదైతే నేనే చదువుతాను. సామెతలు ఇరవై మూడు ఇరవై ఐదు. నీ తల్లిదండ్రులను నీవు సంతోషపెట్టవలెను, నిన్ను కనిన తల్లిని ఆనందపరచవలెను. ఇక్కడ ఏమంటూ ఉన్నారండి? మొట్టమొదటిగా నీ తల్లిదండ్రులను. సో తల్లి మొట్టమొదటిగా ఉంది కదా, కానీ ఇంగ్లీష్లో అయితే ఫాదర్ అండ్ మదర్ అని ఉంటుంది. కానీ తెలుగులోకి వచ్చేసరికి మాత్రం మన తెలుగు వాళ్ళు ఎంతైనా తల్లిని ముందే పెట్టారండి. సో ఇక్కడ అంటూ ఉన్నారు కదా, నీ తల్లిదండ్రులను నీవు సంతోషపెట్టవలెను కదా, ఎంత గొప్ప మాట. మరి ముఖ్యంగా నిన్ను కనిన తల్లిని ఆనందపరచవలెను. ఏమండి, ఇక్కడ మనందరము కూడా పిల్లలమేగా మన తల్లిదండ్రులకి, అవునా? ఒకసారి జస్ట్ రిమెంబర్ your mother, తల్లిని జ్ఞాపకం చేసుకోండి. మన తల్లి మన కొరకు పడుతూ ఉన్న కష్టాన్ని జ్ఞాపకం చేసుకోండి. మన తల్లిదండ్రులను మరి మన తల్లిని మనం సంతోషపెడుతూ ఉన్నామా? అసలు ఏ ఏ పని చేస్తే వారు సంతోషపడతారు? ఎలా ఉంటే మన జీవితాలు వారికి ఆశీర్వాదకరంగా ఉంటాయి? ఆలోచించేయండి. నిన్నటి రోజున ఒక తల్లి గారు మా గృహానికి రావటం జరిగింది. భార్యాభర్తలుగా వారు విడిపోయి చాలా కాలమైంది. వారు విడిపోవడానికి గల కారణం ఏమిటి అనంటే జస్ట్ సింపుల్ రీజన్. వాళ్ళిద్దరూ రెండు డిఫరెంట్ కమ్యూనిటీస్కి చెందినవారు, వివాహం చేసుకున్నారు పెద్దల అనుమతితో. అదేమి ఈ లోకానుసారమైన ప్రేమ వివాహం మాత్రము కాదు. ఆ స్త్రీలో అంటే ఆ యవ్వనస్తురాలుగా ఉన్నప్పుడు వారిలో ఉన్న సుగుణాలను చూసి వివాహము చేసుకున్న యజమాని తర్వాత దేవుడు వారిని చక్ వారికి చక్కటి ఇద్దరు బిడ్డలను అనుగ్రహించారు. వారిద్దరూ కూడా చక్కగా ఎదుగుతూ ఉన్నారు. వాళ్ళు యవ్వన దశకు వచ్చారు. యవ్వన దశకు వచ్చిన తర్వాత వారి కుమార్తె మరొక కమ్యూనిటీకి చెందిన వ్యక్తిని వివాహం చేసుకుంది. దాంతో అక్కడ డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ వచ్చేసింది భర్తకి భార్యతో. అంతే, విడిచిపెట్టి వెళ్ళిపోయారు. ఆయనేమి అన్ఎడ్యుకేటెడ్ కాదు, లేకపోతే సాదాసీదా వ్యక్తి కాదు. ఆయన చాలా మంచి హోదాలో ఉన్న వ్యక్తి. ఆయన ఇప్పుడు వైజాగ్లో ఉంటూ ఉన్నారు. తర్వాత అంతకుముందు విదేశాలకు వెళ్ళొచ్చారు. ఒక మంచి కంపెనీ ఎగ్జిక్యూటివ్, అంత హైయెస్ట్ పొజిషన్, కోటీశ్వరులు ఇంకో మాటలో చెప్తే. ఎన్నో అపార్ట్మెంట్స్ హైదరాబాద్లో ఉన్నాయి. అంత గొప్ప వ్యక్తి. అయితే ఈ తల్లి కాయా కష్టముతో భర్త వెళ్ళిపోయిన తర్వాత ఇక తాను ఒక్కటే తిప్పలు పడుతూ ఏ రీతిగా తన బిడ్డను, కుమారుని పెంచుతూ వచ్చిందో ఆ కుమారుడు దేవుని యొక్క భయభక్తుల్లో పెరుగుతూ వచ్చాడు. తర్వాత వాళ్ళ మమ్మీ కొబ్బరి బొండాల వ్యాపారం చేస్తారు.
చేసేటప్పుడు తల్లితో అంటారట, అమ్మ బుధవారం, శుక్రవారం శుక్రవారం శనివారం, ఆదివారం ఆ సమయంలో మాత్రం నేను మాత్రం నీ బండి దగ్గరికి రాను. ఆ బాబు కూడా బీటెక్ చేశాడు, మంచి ఉద్యోగంలోనికి వెళ్ళబోతూ ఉన్నాడు, తను కూడా మంచి జాబ్ వచ్చింది. ఇప్పుడే అంత ఖచ్చితంగా భక్తి విధానంలో ఉంటూ ఎక్కడా కూడా తల్లిని బాధ పెట్టకుండా తల్లి పడుతున్న కష్టాన్ని చూసి దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తూ వచ్చిన వ్యక్తి. ఇప్పుడు బాబుకి వివాహం చేద్దామని కూడా తల్లి అనుకోలా, ఇంటి ముందు బెంజ్ కారు వచ్చి ఆగింది. వాళ్ళు వచ్చి, అమ్మా మాకు మీ బాబు కావాలి, మీ బాబుని మా పాపకి చేసుకుంటాం. ఆ వచ్చిన ఫ్యామిలీ కూడా చాలా గొప్ప వ్యక్తులు. వాళ్ళ ఎవరైతే ఈ మ్యాచ్ తీసుకొచ్చారో వారు వారి కింద ఇరవై ఇరవై వేల మంది ఉన్నారట. సంథింగ్ చాలా హైగా చెప్తూ వచ్చారు. ఆ రోజు నేను ఇలా మటన్ గోంగూర చేశానమ్మా, వాళ్ళు ఐదుగురు వచ్చారు. అప్పుడు గబగబా వెళ్ళి రైస్ కడిగి పెట్టి వాళ్ళందరికీ చక్క భోజనం పెట్టాను. ఒకటే చెప్పిన, వాళ్ళ నాన్నగారికి ఇష్టమైతే నాకేమీ అభ్యంతరం లేదు. తల్లితో మా భార్యతో మాట్లాడరు, కానీ వివాహము చేసుకుని వెళ్ళిపోయిన కుమార్తెతో మనవరాలతో కూడా అంతా బాగానే ఉంటారు, కానీ భార్యతో మాత్రం మాట్లాడటం అలా. ఇప్పుడు కుమారుడికి అంత మంచి సంబంధం దేవుడు తీసుకొచ్చారని చెప్పేసి ఎంతో సంతోషంతో పగలంతా కొబ్బరి బండాల దగ్గర నిలబడి ఆవిడని కత్తి పట్టుకుని కొబ్బరి బండాలు కొట్టి మరీ మంచి బిజినెస్ చేస్తూ దేవునికి ఇచ్చే విషయంలో దేవుని సంధికి తన దగ్గరకు వచ్చేవారు, ఇదిగో పలానా చోట ఆరాధన జరుగుతుంది పదండి అని చెప్పేసి వాళ్ళని తీసుకుని వెళ్ళటం, తన టూ వీలర్ మీద డాక్టర్స్ ఇద్దరు ముగ్గురిని తీసుకెళ్ళి ఆరాధనకు తీసుకెళ్తుందట ఆ తల్లిగారు. అంతేకాదు, ఈవెన్ కొంతమంది గ్రూప్ ఆఫ్ పీపుల్ అంటే నర్సులుగా ఉన్న వాళ్ళందరినీ కూడా తీసుకుని వెళ్తుందట. అలా చేస్తూ ఆ తల్లిగారు మళ్ళీ రాత్రి వేళ గవర్నమెంట్ హాస్పిటల్లో మరొక జాబ్ చేస్తూ అలా తాను తన బిడ్డ కొరకు ఎంతో ఎంతో కష్టపడి చేస్తూ వచ్చిన ప్రతిదీ కూడా ఇటు కుటుంబ పోషణ విషయంలో, అలాగే తన బిడ్డను ఒక ప్రయోజకుడుగా చేసే విషయంలో. తండ్రి వదిలేసి వెళ్ళాడు, నాకెందుకు పలానా చోట మీ నాన్నగారు ఉంటారు, మీ నాన్నగారు చదివిస్తే చదువుకో, నాకేం సంబంధం లేదు అని వదిలిపెట్టలేదండి. అంతేకా తండ్రి కూడా అయ్యో నా కుమారుడు ఉన్నాడు, వాడి సంగతి ఏంటని చెప్పేసి పట్టించుకునే దశలో లేరు. ఈ సంబంధం అంతా కూడా ఆయన మాట్లాడారు, చేశారు. అయితే నాకు సంబంధం లేదు, వాళ్ళ అమ్మ మదర్ అండ్ సన్ యొక్క విష్ అని చెప్పేసి ఆయన అట్లా మాట్లాడారు. మొత్తానికి వాళ్ళు రావటము, ఆ సంబంధం ఏమైనా సరే, ఈవెన్ వాళ్ళు కూడా దేవుని యందు చాలా భయభక్తులు కలిగిన కుటుంబం. ఇదంతా కూడా ఈ షార్ట్ టైంలో నేను ఎంత విడమర్చి చెప్తూ ఉన్నాను అని అంటే, who is like mother.
భర్త విడిచిపెట్టేస్తే పోనీ లేకపోతే లేరు అని చెప్పేసి ఒకటే బాధ. కానీ భర్త ఉండి లేనట్లుగా ఏదో పిల్లలు చేసిన దానికి అదేదో తను చేసిన నేరముగా పరిగణించి దానిని బట్టి తనకి దూరంగా ఉండడము అనేది ఆలోచన చేయండి. ఇటువంటి కుటుంబాలు ఎన్ని ఉన్నాయో మన చుట్టూ. కానీ మన దేవుడండి మన పట్ల కలిగి ఉన్న సంకల్పం అనేది చాలా గొప్పది. ప్రభు కొరకు మనం ఇంత చేస్తే మన కొరకు అంత గొప్పగా చేసే దేవుడు మన దేవుడు. తల్లులుగా ఈరోజు కుటుంబము కొరకు మీరు ఏదైతే చేస్తూ ఉన్నారో, ఏ కన్నీటి బొట్టయితే కారుస్తూ ఉన్నారో, భవిష్యత్తులో మీ బిడ్డల జీవితాన్ని దేవుడు ఉన్నతముగా విశాలమైన స్థలములోనికి తీసుకుని వెళ్ళే దేవుడు. హల్లెలూయా. ఎందుకంటే ఏమీ లేకుండా ఉన్నప్పుడు పేదరికం అనుభవించడం కామన్. అన్నీ ఉన్నప్పటికీ కూడా ఏమీ లేని వ్యక్తిలాగా అలోన్గా నిలబడటము అనేది ఆలోచన చెయ్యండి. ఎంత బాధని వేదనని ఆ తల్లి తన మనస్సులో పెట్టుకొని మరల ముఖాన చిరునవ్వండి. ఆ చిరునవ్వు మిట్ట మధ్యాహ్నం కూడా చెక్కు చెదరదు. ఎంత స్మైలీ ఫేస్తో బిజినెస్ చేసుకుంటూ ఆ తల్లిగారు ఎంత సంతోషముతో తన జీవితాన్ని కొనసాగించుకుంటూ ఉన్నారు. Who is like mother. ఒక్కొక్కసారి అండి ఇదిగో తల్లులు పడే వేదన. లేఖనాల్లో చూసినట్లయితే ముగ్గురు తల్లుల్ని మీకు సింపుల్గా పరిచయం చేస్తాను. Very young, not yet married but became mother. వయసులో చాలా చిన్నది, వివాహము కాలేదు, కానీ తల్లిగా మారింది. ఇందాక స్వా రోష్ని చెప్తూ వచ్చింది కదా వాళ్ళ అక్క స్వాతి గురించి. ఈవెన్ రాత్రి నేను మదర్స్ డే గురించి జ్ఞాపకం చేసుకుంటూ నాకు వెంటనే మా స్వాతినే గుర్తొచ్చింది. ఎందుకంటే ఒక తల్లిగా మమ్మల్ని అందరినీ కూడా వెనక ఉండి పోషిస్తూ మాకు ఎప్పుడు ఏది కావాలో తల్లి ఇంట్లో ఎలా అమరుస్తుందో ఒక కుమార్తెగా ఉండ తాను ఒక తల్లి స్థానంలోనికి ఎక్కి వచ్చి మమ్మల్ని అందరినీ కూడా అలా నడిపిస్తూ ఉందండి. అలాగే మీరందరూ చెప్పిన సమాధానం కూడా కరెక్టే అక్క. ఎందుకంటే వివాహము కాల చాలా చిన్నది, తల్లేమీ చెప్పాల నువ్వు ఇలా చెయ్యని. లేఖనాల్లో చూస్తే మనకి కనపడుతున్న నిర్గమకాండము రెండవ అధ్యాయము నాలుగో వచనంలో చూసినట్లయితే మనకి అక్కడ కనపడుతుంది. చదువుకుందాం. నిర్గమకాండము రెండవ అధ్యాయంలోకి వెళ్దాం. ఈరోజు మన ప్రసంగం అంతా కూడా అక్కడే నిలబడి ఉంటుంది.
వానికేమి సంభవించునో తెలుసుకొనుటకు వాని అక్క దూరముగా నిలిచియుండెను.
వానికేమి సంభవించునో తెలుసుకొనుటకు వాని అక్క దూరముగా నిలిచి ఉండెను. ఎంత దూరం? కనపడనంత దూరం కాదు, కనపడేంత దూరములో అక్కడ నిలబడినట్లుగా మనం చూస్తామండి. ఇంతకీ తమ్ముడికి ఏం ప్రమాదం వాటిల్లింది? ఏ ఆపద సంభవించింది? రాజాజ్ఞ వచ్చింది. నేటి దినాల్లో ముందుగా పాపో బాబో తెలుసుకుని, పాప అయితే గనక అబార్షన్, బాబు అయితే let him live అంటున్నారు. కానీ ఆనాడు గర్ల్స్కి ఎంత ప్రివిలేజో ఐగుప్తు దేశంలో కదండి.
ఎందుకంటే అంత గొప్ప ఆధిక్యత మనం పొందుకున్నాం. సో గర్భవాసాన బాబు పుట్టాడు అన్న సంతోషము లేదు. అయ్యో ఒరే, నా కడుపును ఎందుకు పుట్టావురా, నేను నీ మరణాన్ని చూడలేను. అయినప్పటికీ చాలా సుందరుడై ఉండుట చూచింది ఆ తల్లి. చూచి మూడు మాసాలు మాత్రమే దాయగలిగింది. ఇక అర్థమైపోయింది, వీడు గనక ఇక్కడ ఉంటే వీడు వేడుపు వినపడుతుంది, వీడిని తీసుకుని వెళ్ళి చంపివేస్తారు. కాబట్టి నో లార్డ్, ఇక నేను చూడలేను, ఏదైతే అది అవుతుంది. తన జ్ఞానాన్ని అంతా ఉపయోగించింది. ఆలోచించండి, నైలు నదిలో మొసళ్ళు ఉంటాయి, అది ఎన్నటికీ కూడా ఆరిపోయేది కాదు. మరి ఎంత ఉద్దేశముతో ఎంతగా దేవుని వైపు చూస్తూ తన బిడ్డ భవిష్యత్తును చూచి కలలు కని ఎక్కడైతే నిషేధింపబడిందో ఈ మొక్క రేపు ఇదే వృక్షమై నిలబడుతుంది, నువ్వు నిలబెట్టాలి ప్రభా అని చెప్పి ఆనాడు ఆ తల్లి చేసిన ఆ ప్రార్థనతో పాటు క్రియ చేసింది చూసారా. నైలు నదిలోనికి అలా చెప్పి బాయ్ చెప్పి, దేవా నీ నీవు నాకు ఇచ్చిన బిడ్డ నీకు సమర్పించేశాను. మనం ఎప్పుడు సమర్పిస్తూ ఉన్నామండి? ఇక చనిపోతాడు, ఇక బ్రతకడు, లేదు కాలు చెయ్యి, లేకపోతే ఎగ్జామ్స్ అన్నీ ఫెయిల్యూర్, ఇక వీడికి అసలు ఏమి బుర్ర తక్కువ, ఇక ఈ అమ్మాయికి ఏమి అసలు మాట్లాడటం రాదు, ఇటువంటి వాళ్ళని దేవుని సేవకి ఇచ్చేద్దామని తల్లి తండ్రి తీర్మానం చేసుకుంటారు. మంచిది ఆ తీర్మానాలు కూడా. ఒకవేళ తన సేవ కొరకు ఒక్కొక్కసారి దేవుడు అట్లా అనుమతిస్తున్నాడేమో అని అనిపిస్తూ ఉంటుంది. కాలగమనాన ఎవరైతే అక్కరకు రారు అని అనుకున్నారో వారినే దేవుడు ఉన్నతముగా ఎంతో గొప్పగా వాడుకుంటూ ఉన్నారు. అలాగే ఈ మోషే జీవితంలో కూడా ఇక తల్లి చేత బాయ్ చేపించుకున్నాడు. తల్లి చేత పాలు అంటే పాలు తాగే పసి వయసు, మరి పొట్ట నిండా పాపం బాగా పాలు పట్టేసి ఉంటుంది తల్లి. అసలు బాలింతగానండి కన్నీరు విడవకూడదు. కానీ ఆనాడు యోకెబెదు ఎంత కన్నీరు కార్చుంటుందో, ఎంత బాధపడి ఉంటుందో. ఇద్దరు బిడ్డలున్నారు, ఈ బిడ్డ పో లేకపోతే మాలే అని అనుకోలా. ఇదంతా గమనిస్తా వచ్చింది అక్క. వెంటనే చిన్న వయసు కానీ తమ్ముడి మీద ప్రేమ, సరే చూద్దాం, వెంబడించినంత దూరం. ఇదంతా ఎవరు చెప్తే చేసింది కాదండి, దేవుడు వారి మనస్సులో పెట్టిన ఆలోచన. How the Lord is working అనేది మనకి ఇక్కడ అర్థమవుతుంది. తల్లి ద్వారా దేవుడు ఎలా పనిచేస్తూ వచ్చారో, ఆ తరువాత ఈ యవ్వనస్తురాల్ని దేవుడు ఉపయోగించి, టీనేజ్ గర్ల్ని దేవుడు ఉపయోగించుకుని అలా దూరముగా వెళ్ళటం. ఆ తర్వాత ఇందులోనే మనకు కనపడుతుంది, not mother but became mother. తల్లి కాదు, తల్లిగా మారింది. రాజాజ్ఞ ఎక్కడి నుంచి అయితే వచ్చిందో అక్కడే మరలా సంరక్షణ కూడా ప్రారంభమయ్యింది. అసలు ఈ ఈ టెక్స్ట్ అంతా చదువుతుంటేనండి అసలు చూడండి, ఏ ఫరో కుమార్తెకు తెలి చాలా స్పష్టంగా ఉంది. అక్కడ చూసినట్లయితే రెండవ అధ్యాయము ఐదవ వచనం చదువుతున్నాను చూడండి.
ఫరో కుమార్తె స్నానము చేయుటకు ఏటికి వచ్చెను. ఆమె పనికత్తెలు ఏటి ఎడ్డున నడుచుచుండగా ఆమె నాచులోని ఆ పెట్టెను చూచి తన పనికత్తెలొకనితో పంపి ఒకతెను పంపి దాన్ని తెప్పించి.
ఓకే చాలమ్మా, thank you. ఇక్కడ ఒక పక్కన ఏం జరుగుతుంది, నా తమ్ముడికి ఏం జరుగుతుంది, ఏం జరుగుతుంది, ఎలా వెళ్తున్నాడు, మళ్ళీ ఇట్లా ఇట్లా నీళ్లతో ఇటు కొద్దిగా ముందుకు పంపించడం, ఇలా చేస్తూ వెంబడిస్తూ వెంబడిస్తూ అసలు తన చూపంతా పెట్టి మీదే ఉంది. తనకి ఎన్ని కాళ్ళకు ముళ్ళు గుచ్చుకుని ఉంటాయో, ఎంత బురదలో నడుస్తూ వెళ్ళిందో, తన తనకేమవుతుందో అని ఆశ ఆలోచన లేదండి. నా తమ్ముడు కాపాడబడాలి, నా తమ్ముడు కాపాడబడాలి, నేను కాపాడుతాను మిర్యాము అని దేవుడని వాగ్దానం చేశారా? కానీ తన మనస్సులో ఒక నిశ్చయిత, దేవా ఈ బిడ్డనిచ్చిన వాడు నీవు, ఈ బిడ్డను కాపాడేవాడు కూడా నీవే కదా, డెఫినెట్గా you will protect my brother. ఆ విశ్వాసము తను కలిగి ఉన్నదండి. అక్కడ దేవుడు చూసారా ఎక్కడెక్కడ తీసుకెళ్తున్నాడు దేవుడు? ఈ ఎవరైతే రాజాజ్ఞ వచ్చిందో ఆ కత్తి దగ్గరకు వెళ్ళాలి ఈ బేబీ. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాడు? ఇప్పుడు ఫరో కుమార్తె అసలు ఆ సమయంలోనే ఏటి ఒడ్డుకు రావాలా, స్నానానికి రావాలా, ఆలోచించండి. అంతా కూడా ఏంటో it's like a plan. ఈ స్టోరీ తర్వాత కాలంలో రాయబడింది మోషే చేత. ఇదంతా కూడా అనలైజ్ చేసుకుని ఎంత చక్కగా రాస్తూ వచ్చారో అప్పుడు మాట్లాడుతూ ఉన్నాయి. ఇక్కడ మనం చదువుతూ ఉంటే సో పని ఏదో పెట్టి కూడా ఏదో సాదాసీదాగా పెట్టి చేయలా, చూడగానే ఆకర్షించి అమ్మో అందులో ఏ మణులు మాణిక్యాలు ఉన్నాయో, ఏ బంగారం ఉందో, ఎలా ఉందో అని చెప్పి ఆశించి గబాలన వెళ్ళి ప్రమాదం ఎదురైనా ప్రమాదాన్ని ఛేదించి తెచ్చుకున్నట్లుగా అంత సుందరమైన పెట్టెను తయారు చేసింది యోకెబెదు. ఇప్పుడు తన పనికత్తెలను పిలిచింది, తెప్పించుకుంది, ఆ పెట్టెను ఓపెన్ చేసింది. క్యారమన్నాడు. ఎలా ఏడుస్తున్నాడు బాబు? మీరు మీలో నేటి చూపిస్తారా? ఒక్కొక్కసారి మన ఇంట్లో పిల్లలు పెరిగే కొలది అసలు వాళ్ళు ఎలా నవ్వారో, ఒక్కొక్కసారి ఎలా పడ్డారో, ఒక్కొక్కసారి వాళ్ళు ఎలా ఏడ్చారో అని చెప్పేసి మనం చక్కగా ఫోన్లో దూరంగా ఉన్న వాళ్ళకి వినిపిస్తాం, లేకపోతే రికార్డ్ చేసి మరీ మనం వినిపిస్తూ ఉంటాం. సో అట్లాగే ఈ మధ్య మా మనవడు ఒకే ఒక్క మాట నేర్చుకున్నాడండి, ఒకే ఒక్క మాట, నానమ్మ. ఇక కార్లో స్కూల్కి వెళ్ళేటప్పుడు వాళ్ళ డాడీ వీడియో కాల్ ఆన్ చేస్తారు. ఇక ఆన్ చేసినప్పుడు హాయ్ అవి అనగానే అని ముందు గుణ గుణించుకుంటాడు లోపల. ఇక మళ్ళా స్కూల్ ఆ కారు ఆగి బ్యాగ్ తీసుకునేంత వరకు కూడా ఇక అదే పాట, నానమ్మ నానమ్మ నానమ్మ. ఇక చాలు, ఇక వెయ్యి మాటలు పలికినంత సంతోషం మాకు, ఇంకా అంతకు మించి కావాల్సిందేముంది. సో అట్లాగే ఈ బాబు క్యారమన్న ఏడుపు గుచ్చుకుంది. తల్లి కాదు, తల్లికైతే ఆ పేగుబంధం విలువ తెలుస్తుంది, పిల్లల ప్రేమ విలువ తెలుస్తుంది. నేనైతే నా వివాహానికి ముందు, నాకు బెన్నీ పుట్టక ముందు మా ముగ్గురు నలుగురు పిల్లలకి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్, మా సెకండ్ సిస్టర్కి ఇద్దరు పాపలు, మా థర్డ్ సిస్టర్కి పాప బాబు, వీళ్ళ నలుగురిని నేనే పెంచా. ఎలా అంటే చాలా కఠినంగా పెంచా. అంత లైన్లో నిలబెట్టేదాన్ని స్నానానికి, తర్వాత వరుసగా డ్రెస్ చేయటానికి, నీట్గా రెడీ చేయటానికి, ప్రతి దానికి కూడా వన్ టూ త్రీ ఫోర్. అల్లరి చేశారా ఇక అంతే, వన్ టూ త్రీ లాస్ట్. ఇక తర్వాత ఇక వాళ్ళకి అర్థమైపోద్ది, అయ్యా బాబో ఈ డెవిల్ పిన్నితో దెబ్బలు తినే కంటే అని చెప్పి వాళ్ళు ఏం చేసేవారంటే చాలా కామ్ అయిపోయారు పిల్లల పెంపకం. సో ఆ తర్వాత మా పాప పుట్టిన తర్వాత నాకు అమ్మో పిల్లల్ని కొట్టకూడదు, ఇక అప్పటి నుంచి నా నలుగురి మీద ఎంత ప్రేమ పెరిగిందో ఇక మాటల్లో చెప్పలేను. వాళ్ళనేవారు, నువ్వు మా పిల్లల్ని కొట్టావు కదా అందుకని ఇప్పుడు నీ పిల్లల్ని మేము కొడతాం అని సరదాగా అనేవారు. కానీ కొట్టేదానికంటే పెట్టేంతగా మా సెకండ్ సిస్టర్ థర్డ్ సిస్టర్ చాలా ఇందాకే చెప్తూ వచ్చింది కదా పాప. సో టెస్ట్ మనీ నేను చూపించే అప్పటికి ఇప్పటికి కూడా నేను వాళ్ళని పెంచిన దానికంటే కూడా నేను అదే ప్రభు పని మనం చేస్తేనట మన పని మన ప్రభు చేస్తారట. నే నేను కూడా అంత ప్రేమగా పెంచలేను. మొన్న కూడా అదే అంటున్నాను, మా అక్క మంచి డీప్ స్లీప్లో ఉన్నారు. ఉన్నప్పుడు వెంటనే మా రో జెన్నీ అనుకుంటే అడిగింది, తనకు కావాల్సింది అడిగింది. నేనైతే చెప్తున్నాను కదా చేసి పెట్టలేనేమో, అంత ఓపిక ఉండే ఉండదేమో మరి, అంటే మే మేబీ తెలీదు. ఇక అక్క జెన్నీకి అది కావాలంట అడిగింది ఎవరండి? వెంటనేనండి భలే పని చిటుక్కులో తీసుకొచ్చేస్తా, ఎలా వెళ్తుంది అలా తెచ్చి వేడి వేడిగా కూర్చున్న చోటకు తెచ్చి తీసుకొస్తారు. చూడండి, ఇలా ఈ రీతిగా పిల్లల పట్ల ప్రేమను మనం చూపిస్తాం. ఇక్కడ ఎప్పుడైతే బాల మోషే క్యార్మన్నాడో ఫరో కుమార్తె హృదయం అలా ద్రావకంలాగా కరిగిపోయింది. ఎక్కడైతే శాసనం పుట్టిందో మగబిడ్డను చంపాలి అన్న చోట అక్కడ ఒక నాయకుడు తయారు చేయబడుతూ ఉన్నాడు. టకటక అన్నీ కూడా జరిగిపోయాయండి. వెంటనే ఈ అక్క అనుసరిస్తూ ఉంది, ఈ ఫరో కుమార్తె దగ్గరికి వెళ్ళింది, వెంటనే పరుగు పరుగున వెళ్ళింది. నేను అనుకున్నాను బహుశా తనకు కూడా ఏదో ఒక స్వతంత్రత చనువు ఉండు, లేకపోతే గబాల్న వాళ్ళ దగ్గరికి అప్రోచ్ అవ్వలేం, అందుకని వెళ్ళడము మాట్లాడటం ఇదంతా కూడా జరిగి ఉంటుంది. అందుకని ఎవరు కూడా అభ్యంతర పెట్టల వెళ్ళి మాట్లాడటానికి.
అందుకని మన పరిచయాలు అవి కూడా మనకి కొన్ని సందర్భాలలో ఉపయోగపడుతూ ఉంటాయి అనిపిస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే ఇక అక్క స్థానంలో ఉన్న తల్లి కానీ అక్క ఏం చేస్తుందంటే వెంటనే వెళ్ళడము, తీసుకోవడము, చొరవ తీసుకోవడం. మళ్ళీ వెంటనే ఇక ఇప్పుడు మదర్ని ఏం చేసేసిందంటే మదర్ బికేమ్ ఎ నర్స్. చూసారా, ఈ ఒక్క క్యా ఒక్క ఈ ప్యాసేజ్లో త్రీ మదర్స్ మనకి ఇంట్రడ్యూస్ చేయబడుతూ ఉన్నారు. ఒకళ్ళేమో మదర్ కానీ నర్స్గా పరిచయం చేయబడుతూ ఉన్నారు. కానీ ఒకరు జస్ట్ ఒక అక్క కానీ తల్లి కంటే కూడా ఎంతో ప్రేమను ఆప్యాయతను కనపరిచి సంరక్షణలో she stood as a mother. అంటే ఏ విధమైన ప్రమాదము కలగకుండా. అలాగే ఇప్పుడు నేను రాణి రాజుగారి కుమార్తెను, ఇక్కడ రాజాస్థానంలో నుంచి ఆజ్ఞ వచ్చింది, ఇదిగో ఆ పెట్టె తీసుకు, ఇదిగో బాలుడు ఉన్నాడు అక్కడ తీసుకెళ్ళి నాన్నగారు పంపించండి. రాజాజ్ఞ వచ్చేసింది. ఇదిగో బహుశా ఎవరైనప్పటికీ వీడు ఈ ఇశ్రాయేలుని కుమారుడే, లేకపోతే ఎవరు ఇంత పంచ మంచి బిడ్డను వదలరు కదా అని ఎంత దయను పుట్టించాడో. ఎక్కడైతే కఠినత్వం ఉంటుందో అక్కడ దయను పుట్టించే దేవుడు మన దేవుడు. ఎక్కడైతే శ్రమ ఉంటుందో ఆ శ్రమను ఆనందముగా మలచే దేవుడు మన దేవుడు. అప్పటిదాకా గుండెలు అవిసిపోయేలా ఏడుస్తూ ఎక్కడో మూల కూర్చుంటే పరుగు పరుగున వెళ్ళి అమ్మా అమ్మా అంటూ ఆర్తనాదాలు చేస్తూ గట్టిగా అరుచుకుంటూ ఈ అక్క మిర్యాము పరిగెత్తుకుంటా వెళ్ళేసరికి ఏమైంది ఏమైంది నీకేమన్నా ఆపద వచ్చిందంటే, లేదమ్మా రా రా అంట ఆ సంతోషంతో మాటలు రాకుండా ఆ తల్లిని ఈడ్చుకుంటూ లాక్కుంటూ వెళ్ళింది. ఎక్కడికమ్మా ఎక్కడికమ్మా, ఇప్పటికే నా బిడ్డను కోల్పోయి నేను బాధపడుతున్నాంట. అమ్మా నువ్వు బాధపడమాకు, నీ కన్నీరు ఆగిపోవాల్సిందే, నీ కన్నీరుని సమాప్తం చేసేస్తున్నాడు నీ దేవుడు అని చెప్పి వెంటనేనండి ఆ తల్లిని తీసుకుని వెళ్ళి తల్లి బిడ్డలు ఇద్దరినీ కూడా ఐక్యపరిచిన ధన్యత ఎవరికి ఉందండి? అక్కడ మనం చూసినట్లయితే ఆ మిర్యాముకి దక్కిందండి. చూసారా, అదండి మన కన్నీటిని తుడిచే దేవుడు మన దేవుడు, మన శ్రమను ఆనందముగా మలిచే దేవుడు మన దేవుడు, మన వేదనను ఎంతో విమోచనగా దినముగా ప్రకటించే దేవుడు మన దేవుడు. అందుకని ఈ ముగ్గురు తల్లుల ద్వారా దేవుడు మనకు చూపిస్తున్నారు కదా, who is like mother. ఈ ముగ్గురులో తల్లి స్థానంలో ఎవరితో మనం కంపేర్ చేయగలం చెప్పండి? ఎవరి పాత్ర వారిదే. అందుకని మరి మనము ఏ విధమైన తల్లులుగా మన కుటుంబాలలో మన సంఘాలలో మనం పోషిస్తూ ఉన్నాం, మన ప్రాంతాలలో మనం పోషిస్తూ ఉన్నాం, ఆలోచన చేసుకుందాం. మన దేవుడు మనకు తోడుగా ఉన్నారు కాబట్టి మనము ఎన్నటికీ కూడా మనకు అప్పగించిన బాధ్యతల్లో మనం కొనసాగుతూ వెళ్దాం. ఎందుకంటే లేవి కాండము పంతొమ్మిదవ అధ్యాయంలో మనకి కనపడుతుంది కదా, every one of you shall revere his mother and his father. అంటే ప్రతి ఒక్కరు కూడా తల్లిని తండ్రిని సన్మానించాలి. నిర్గమకాండము ఇరవైవ అధ్యాయము పన్నెండు వచనంలో అంటూ ఉన్నారు కదా, అక్కడ కూడా honour your father and mother.
అక్కడ నీ తల్లిని తండ్రిని సన్మానించుము అని చెప్పి మనకు తెలియచేస్తున్నారు. ఈవెన్ సామెతలు ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు వచనాల్లో చూసినట్లయితే అక్కడ కూడా ఒక స్త్రీ తల్లిగా ఏ రీతిగా తన బిడ్డల కొరకు కష్టపడుతుందో, ఏ రీతిగా వేకుజామున లేచి తాను చేయవలసిన పనులన్నీ కూడా చేస్తుందో అక్కడ ఎంతో చక్కగా మనకు తెలియచేస్తూ వచ్చారు. అందుకని జ్ఞాపకం చేసుకుందాం, తల్లి తన కష్టాన్ని కష్టముగా ఎన్నటికీ కూడా ఎంచ తన బిడ్డలు ఒక స్థాయికి రావాలని తల్లి పడే ప్రయాస ఎంత గొప్పదో. కానీ దురదృష్టం ఏమిటి అని అంటే పాపము మనుషుల మీదకు ఎగబాకుతూ తల్లి తన తల్లితనాన్ని కూడా మరచి, ఈ రీసెంట్గానే మనం చూస్తూ వచ్చాం, పసి కందును భూమిలో పెట్టేసేసింది. తన పాపానికి ప్రతిరూపముగా బేబీ బయటికి వచ్చేసరికి బహుశా అంతకు మించి మరొకటి అయి ఉండదు కదా. ఆలోచన చేయండి. బొడ్డు కూడా ఆరని పసిగుడ్డుని భూమిలో పాతి పెట్టేస్తే అందులో నుంచి ఏదో చిన్న కాలు మొత్తానికి బయటకు వస్తే వెంటనే బయటకు తీసి ఆ బిడ్డను బ్రతికించారు. అసలు ఆశ్చర్యం అండి, పసిగుడ్డు మీద అంత కప్పివేస్తే ఎలా బ్రతికి బట్టగట్టిందో, ఏ తల్లి కన్న బిడ్డో. అటువంటి పిల్లలు ఎంతమంది భూమిలోనికి వెళ్ళిపోతూ ఉన్నారో. పాపం అండి, పాపం. ఆ పాపాన్ని అధిగమించాలంటే మనలాంటి తల్లులు ప్రార్థనతో మరింతగా మన దేశమును ఎంతగానో ఏలుబడి చేస్తున్న చీకటి శక్తుల కొరకైనా విడుదల కొరకైన ప్రార్థనతో మనము నింపబడాలి. ఆనాడు తల్లి అయిన మిర్యాము తన బిడ్డను మోషే కొరకు ఎంత ప్రార్థన చేసి ఉంటుందో, ఆ ప్రార్థనా ఫలితమే శత్రువుల చేతిలో చంపబడవలసిన వాడు శత్రు ఆస్థానములోనికి వెళ్ళి నలభై సంవత్సరాల పాటు సకల విద్యలు కూడా అభ్యసించి ఆనాటి దినాల్లో ఇశ్రాయేలు ప్రాంతం అంతటిలో కూడానండి అధికమైన విద్య కలిగిన వ్యక్తిగా పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నవాడు మోషే. అటువంటి విద్య కలిగిన వారు మరెవ్వరు కూడా లేరు అని చెప్పి మనకు బైబిల్ గ్రంథం చరిత్ర కూడా తెలియచేస్తూ ఉంది. అటువంటి విద్య జ్ఞానము కలిగిన వారిని సంరక్షించడానికి మీలాంటి అక్కలు కావాలండి. మన కుటుంబాలలో పాపమునకు లోబడి జారిపోతూ ఉన్న యవ్వన బిడ్డలు రక్షించాలి అని అంటే నా తమ్ముడు కోసం, నా అన్న కోసం, నా అక్క కోసం, నా చెల్లి కోసం నేను పూట పడతాను, ప్రభు కొరకు నేను సంపాదిస్తాను అనే తల్లులు కావాలండి. అంతేకాదు, ఒక్కొక్కసారి మనం తల్లులు కాకపోవచ్చు, వారికి మనకు ఏ సంబంధము లేకపోవచ్చు, కానీ ఒకవేళ తల్లిగా నిలబడవలసి వస్తే Lord, here I am ready to stand for them as a mother అని చెప్పి మనం ఎప్పుడైతే దేవుని సన్నిధిలో మనము వేడుకుంటామో అక్కడ దేవుడు ఫరో కుమార్తెలాగానండి మనల్ని నిలబెడతాడు. మన అండర్లో వాళ్ళు ఉన్నతమైన విద్యను అభ్యసించి రేపు థామస్ ఆల్వా థామస్ ఆల్వా ఎడిసన్ లాంటి వారిని, మరొక కొంతమంది వ్యక్తులను, గొప్ప గొప్ప నాయకుల్ని మన దేవుని కొరకు మనం సంపాదించగలుగుతాం. ప్రార్థన చేసుకుందాం దేవుని సన్నిధిలో.
మాతృ దినోత్సవ సందర్భముగా మాతృమూర్తులుగా మన ప్రాంతము కొరకు మనము ఏ నిర్ణయాన్ని చేసుకుందాం చెప్పండి. మన ప్రజల కొరకు, మన రక్త సంబంధికుల కొరకు ఏ నిర్ణయంతో మన దేవుడు మన నింపుతూ ఉన్నారో ఆ మాటను ప్రభుతో చెప్పండి. తండ్రి, స్తోత్రములు వందనములు చెల్లిస్తూ ఉన్నాం. ఇప్పటి వరకు జరిగిన ఆరాధన అంతట్లోనైనా మీ సన్నిధిని మాకు తోడుగా ఉంచిన రక్షక కృతజ్ఞతలు. ప్రతి ఒక్కరిని దీవించండి. ఆరాధనలో, ప్రభు సంస్కార పరిచర్యలో, కానుక సమర్పణ ఆరాధనలో, మందిరము కొరకు తీయబడిన ప్రత్యేకమైన కానుకలో ప్రతి ఒక్క చేతిని కూడా ప్రభ చూస్తూ ఉన్న దేవుడవు నాయనా. వారి గుప్పిలిని మరింత పెద్దదిగా చేయగలిగిన దేవుడవు. ఈ స్థ ఈ ప్రాంతంలో గొప్ప స్థలాన్ని కొల కొనగలిగినంత గొప్పగా ఈ హస్తాలను దీవించండి నాయన. మా ఇంటిని మేమే కట్టుకోవాలి, మా సంఘాన్ని మేమే నిర్మాణము చేసుకోవాలి. అట్టి రీతిగా పాడి పంటలను, వారి ఉద్యోగ వ్యాపారాలను ప్రభ, వారి కష్టార్జితాన్ని రెట్టింపుగా, వెయ్యంతలుగా, లక్షంతలుగా నాయన బహుగా దీవించండి, ఆశీర్వదించండి. అలాగే తల్లులుగా, తల్లి యొక్క ప్రేమ కలిగిన సంఘముగా నాయన అటువంటి ప్రేమతో తండ్రి మమ్మల్ని నడిపించండి. అలాగే మా ముందున్న సమయం అంతట్లో కూడా ప్రభ మీరు మాకు తోడుగా ఉండి నడిపిస్తున్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసునామమున ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని ప్రేమ, కృప, అన్యోన్య సహవాసము సదా ప్రతి ఒక్కరికి తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.